హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. రోడ్డుపై ఒక జంట బైక్ మీద వెళ్తుంటుంది. అది రోడ్డు అంటే అటవీ ప్రాంతంలోని రోడ్డు. ఆ రోడ్డుపై బైకు అలా దూసుకుపోతూ ఉంటుంది. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ అలా బైక్పై ముందుకు సాగుతుంటే వాళ్ళకి కొద్ది అడుగుల దూరంలోనే అక్కడ ఒక పెద్ద సింహం రిలాక్స్ అయి కూర్చుంది. అంటే బైక్ పక్కనే సింహం. అప్పుడు వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? మనమైతే భయపడి చచ్చిపోతాం. కానీ వాళ్ళకి అలవాటేమో, భయపడ్డారు. కానీ ఆ సింహాన్ని చూసినా అలా ముందుకు దూసుకుపోయారు. ఈ సంఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. గుజరాత్లోని గిర్ అడవుల్లో గిర్ అడవుల్లో సింహాలు చాలా పెద్ద సంఖ్యలో ఉంటాయి. ఆ అడవులు సింహాలకే స్పెషల్. ఆ అడవుల గుండా చిన్న చిన్న రోడ్లున్నాయి. చుట్టుపక్కల గ్రామాల వాసులు అటు వెళ్తుంటారు, వస్తుంటారు. కానీ ఈ ఇద్దరు అలా బైక్ మీద వెళ్తుండగానే చాలా తక్కువ దూరంలో ఒక్క పంజా విసిరితే పడిపోయే స్థాయిలో అంతే దూరంలో ఉన్న బైక్ను సింహం ఏమీ చేయలేదు. చూస్తూ రిలాక్స్గా కూర్చుంది. ఒక రకంగా బైక్ మీద వస్తున్న వాళ్ళకి welcome చెప్పినట్టే ఉంది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. సింహం ఎలాంటి అలికిడి చేయలేదు. ఆ మనుషులు కూడా దాన్ని చూసి పెద్దగా బెదరలేదు. అలా సాఫీగా వెళ్ళిపోయారు. ఈ విషయం, ఈ సమతుల్యత అడవులు అడవుల్లో ఉండే జంతువులకు మనుషులకు మధ్య ఉంటే ఎంత బాగుంటుందో. కానీ అక్కడ ఏమాత్రం తేడా జరిగినా, ఆ సింహానికి ఆకలి వేసి ఉన్నా, లేక ఆ సింహం చిరాగ్గా ఉన్నా ఆ బైకర్స్ పని అంతే సంగతి. ఎందుకంటే దానికి పంజా అంత దూరంలో వాళ్ళున్నారు. వాళ్ళు అలా తాపీగా వెళ్ళిపోయారు. సింహం అలా చూస్తూ కూర్చుపోయి కూర్చుండిపోయింది. సింహానికి నిజంగా ఆకలి వేసి ఉంటే, వేటాడాలన్న మూడు దానికి ఉండుంటే ఈ వార్త మరోలా చెప్పాల్సి వచ్చేది.